నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలం మద్దూరు, కృష్ణానగర్, పెంచికలపల్లి గ్రామాల్లో విజయోత్సవ సభకు పాల్గొన్న Nandyal parliament T D P incharge Mandra Sivanandareddy, Nandikotkur నియోజకవర్గ శాసనసభ్యులు జయసూర్య, మాజీ మంత్రివర్యులు ఏరాసు ప్రతాప్ రెడ్డి, జనసేన సమన్వయకర్త నల్లమల్ల రవికుమార్. ఈ కార్యక్రమంలో మండల నాయకులు రవీంద్రారెడ్డి, తిమ్మారెడ్డి, హరినాథ్ రెడ్డి, మిట్టకందాల మాజీ సర్పంచ్ హరిప్రసాద్, బండ్లమూరి వెంకటేశ్వర్లు, గోవిందు, త్రిబులార్ మధు, జనసేన నాయకులు బత్తుల కిరణ్, రాజు, హబీబ్, అశోక్, దస్తగిరి, రోశయ్య, కాకర్ల కిరణ్, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, జనసేన కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు అందరూ కూడా గర్వంగా తలెత్తుకొని తిరగడానికి, ఈ రోజు పార్టీని విజయబాటలో నడిపించడానికి కష్టపడిన ప్రతి కార్యకర్తకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇదే మన ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అనేక రకమైనటువంటి సమస్యలు మనం ఎదుర్కొన్నాం. పార్టీ ఇచ్చిన ప్రతి ప్రోగ్రాంను తూచా తప్పకుండా గ్రామ స్థాయి నాయకుల నుంచి మండల స్థాయి నాయకుల వరకు కూడా అందరూ చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. ఎలక్షన్ టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా, ఎక్కడ వెన్ను చూపక, ఎక్కడ తగ్గకుండా కూడా తెలుగుదేశం పార్టీ విజయం వరకు కృషి చేసినటువంటి అందరు కార్యకర్తల సహాయ సహకారాల వల్లే ఈ రోజు నేను నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పిలువబడుతున్నాను. దాని నా విజయం వెనుకున్న ప్రతి కార్యకర్తకు నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీకు గట్టిగా ఒకటి హామీ ఇస్తున్నా, మీరు ఎవరు ఏదో జరుగుతుందని చెప్పేసి అధైర్యపడాల్సిన అవసరం లేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడిన ప్రతి కార్యకర్తకు మాండ్ర శివానంద రెడ్డి గారైతేనే ఉంది, మేమైతేనే ఉంది, మండల నాయకులు అందరూ కూడా సపోర్ట్ గా ఉంటాం. గ్రామాల్లో మీరు ఎక్కడే కానీ ఏదో జరుగుతుందని అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఎలక్షన్ల తర్వాత ఎలక్షన్ల ముందు రెండు నెలల ముందు వచ్చి ఏదో మాటలు చెప్పేటువంటి కొందరు ముసలితనం నాయకులు ఈ ప్రాంతాల్లో ఎదుర్కొన్నారు. మీరు వారి మాటలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే సమయం భావం తక్కువగా ఉందని కాబట్టి మన పెద్దలు ప్రతాప్ రెడ్డి సార్ బాగా మాట్లాడతారు కాబట్టి ఆయనకు ఈ సమయాన్ని వెచ్చిస్తూ నేను మరొకసారి మాట్లాడతానని చెప్పేసి.
ఇంకా సంక్షేమంలో కార్యక్రమంలో కూడా ఏ మాత్రం తక్కువ చేయకుండా కూడా తెలుగుదేశం పార్టీ చేయబోతుంది. ఆల్రెడీ సూపర్ సిక్స్ భాగంగా కొన్ని నెరవేర్చడం జరిగింది. ఇంకా మిగిలిన పనులు కూడా చకచక సర్వే చేయడం జరుగుతుంది. అంటే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన ప్రతి మహిళకు కూడా పదిహేను వందల పెన్షన్ ప్రామిస్ చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు సర్వే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా రాబోయే దాంట్లో ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కూడా ప్రారంభమవుతాయి. సో తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే పేదల కోసం, బీసీల కోసం, బలహీన వర్గాల కోసం సహాయము తోడ్పాటు చేసే పార్టీ. సో ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మీ కల్లా వెలుగు చూపించే పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. ఏ అవకాశం ఇచ్చినా ఈ గ్రామ పెద్దలకు, ముఖ్యంగా మన కన్వీనర్ రవికి, తిమ్మాండలకు, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
గెలిచి పట్టుమని ఒక ఒక నెల కూడా కాలేదు, అప్పుడే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధి ఒక్కటే నెలలో చేసి చూపించినటువంటి ఘనత ఈరోజు మన ఉమ్మడి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు అందరికీ తెలుసు. నిన్ననే ఇసుక విధానం గురించి మాట్లాడినారు చంద్రబాబు నాయుడు గారు. ఫ్రీ ఇసుక, ఉచిత ఇసుక, అలాంటి స్కీములు ఉంటే ప్రతి పేదవాడు కడుపు నిండా భోంచేస్తారు, చక్కటి ఇల్లు కట్టుకుంటారు. మూడు మూడు గుడ్డ, విద్య ఇవన్నీ పేద ప్రజల వరకు పై నుంచి కింది దాకా అందుతాయని చెప్పి ఉన్న ప్రభుత్వం మనది. ఐదు సంవత్సరాలుగా కళ్ళబొల్లి మాటలు చెప్పి టైం పాస్ చేశారు తప్ప ఇలాంటి పథకాలు ప్రజలు నిజంగా కోరుకునేది అంటే ఇలాంటి పథకాలు. ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతాయి. చాలా మంది కనీసం రోడ్ సైడ్ బెగ్గర్స్ అడుక్క తినే వాళ్ళు అనుకుంటే ఎంత వస్తాయి సాయంత్రానికి మూడు పూటలు భోజనం చేయాలంటే వాళ్ళు అనుకునేది కనీసం భోజనానికి కూడా రావట్లేదు. అలాంటి వాళ్ళ వరకు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ అని చెప్పి ఆ రోజుల్లో పెట్టే దాన్ని కూడా కొత్త కొట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాను. మళ్ళీ అవి అన్నా క్యాంటీన్లు, చొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు ప్రతి ఒక్కటి మరి అందుబాటులోకి వస్తా ఉన్నాయి. ఈరోజు మన మేనిఫెస్టో గమనించండి, ప్రతి పేదవారు అభివృద్ధి చెందేలాగా జాబ్ క్యాలెండర్ ఐదు సంవత్సరాలుగా రిలీజ్ చేయలేదు. మొదటి సంతకం పిఎస్సి పైన ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరి గురించి ఆలోచించాల్సినటువంటి ఆలోచిస్తున్నటువంటి ఉమ్మడి ప్రభుత్వ నాయకులందరికీ ఈ సందర్భంగా శిరస్సు వచ్చి ఇలా చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మద్దూరు గ్రామ ప్రజలారా గెలిపించినందుకు, అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మీకు కూడా నా శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలుపుకుంటూ.